నకిలీ ధృవీకరణ పత్రాలతో ఐదు లక్షల విలువ చేసే సామాగ్రిని కాజేసేందుకు యత్నించిన ఇద్దరు నిందితులను బద్వేల్ రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. గోపవరం మండలం ప్రాజెక్ట్ కాలనీ సమీపంలో సెంచరీ ప్లైవుడ్ ఫ్యాక్టరీలో ఫైన్ లాజిస్టిక్ ట్రాన్స్పోర్ట్ పేరుతో ఆకుల మహేష్, పుంగవనం శివకుమార్ అనే వ్యక్తులు దాదాపు పన్నెండు వేల కేజీల ఎండిఎఫ్ బోర్డులను కలకత్తాకు పంపించే క్రమంలో ఈ సరుకును కాజేసేందుకు యత్నించారు. ఈ మేరకు సెంచరీ ప్లైవుడ్ కంపెనీ ప్రతినిధుల ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేసి ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి ఐదు లక్షల విలువ చేసే సరుకును తిరిగి కంపెనీకి అప్పగించినట్లు బద్వేల్ రూరల్ సీఐ తెలిపారు. వీరిపై నెల్లూరు జిల్లా ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో కూడా ఇదే తరహా మోసపు కేసు నమోదైందన్నారు.
ఫ్యాక్టరీ, ప్లైవుడ్ ఫ్యాక్టరీ అని మనకు గోకవరం పీపీకుంట దగ్గర ఉంది. ఆ సెంచరీ ఫ్యాక్టరీలో ట్రాన్స్పోర్ట్ ఏజెంట్ అంటే సెంచరీ ఫ్యాక్టరీకి వచ్చే ఆర్డర్స్, అంటే సరుకు ఏదైనా ఆర్డర్ వస్తే కనుక ప్లైవుడ్ ఆర్డర్స్ అది దేశవ్యాప్తంగా వస్తుంటాయి. ఆన్లైన్ ద్వారా, తర్వాత మెయిల్ ద్వారా, లేదా ఇంకా రకరకాలుగా వస్తుంటాయి. వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ కొన్ని కంపెనీస్, ట్రాన్స్పోర్ట్ కంపెనీస్ ఒక పదహైదు దాకా అగ్రిమెంట్ చేసుకొని ఆ కంపెనీస్ మాత్రం వెహికల్స్ అరేంజ్ చేస్తుంటారు. అంటే రీచింగ్ పాయింట్ ఎక్కడికైతే ట్రాన్స్పోర్ట్ చేయాలో ఆ ప్లేస్కు వెహికల్ అరేంజ్ చేస్తారు. ఈ పైన్ ట్రాన్స్పోర్ట్ అని చెప్పి ఒక పైన్ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన యాక్చువల్గా కలకత్తా నుండి ఒక five lakhs five lakhs four thousand property plywood plywood sheets కావాలని చెప్పి సరస్వతి ప్లైవుడ్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి కలకత్తా కలకత్తా నుండి ఆర్డర్ వస్తే దానికి అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడానికి లోకల్గా అంటే ఎవరైతే రిజిస్టర్ అయి ఉన్నారో వాళ్ళ పదహైదు మంది ట్రాన్స్పోర్టర్స్ ఉంటారు కదా, వాళ్ళలో పైన ట్రాన్స్పోర్టర్లకు వాళ్ళకి చెప్తే వాళ్ళు ఈ పర్టికులర్గా పర్టికులర్ ఈ ఒక వెహికల్ అరేంజ్ చేస్తారు. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మాకు ఇట్లా లోడు ఫలానా చోటుకుంది అని చెప్పి ఇండెంట్ ఇదంతా పెడతాడు, ఇంత ఇంత బాడిగ ఇస్తామని ఒక గ్రూప్ ఏదో ఉంటుంది వాట్సాప్ గ్రూప్, దాంట్లో పెడితే వీళ్ళు ఆకుల మహేష్ అని చెప్పి యాక్చువల్గా సీతారాంపురం విలేజ్ అబ్బాయిది, నెల్లూరు టౌన్లో సెటిల్ అయినాడు. అతనికి టూ లారీస్ ఉన్నాయి. అతను ఏం చేశాడంటే ఆకుల మహేష్, తర్వాత ఇంకోడు మానీష్ మానీష్ అని చెప్పి అక్కడే నెల్లూరు టౌనే, ఇంకోతను శివకుమార్, అతను బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేశాడు. ఇప్పుడు అరెస్ట్ చేసిన పర్సన్లో ఒక అతను ఉన్నాడు. వీళ్ళ ముగ్గురు కలిసి ఏం చేశారంటే వీళ్ళ ముగ్గురు వెహికల్స్, అంటే మహేష్ అనేటువంటి ఒక రెండు వెహికల్ ఉన్నాయి, శివ అనేటువంటి ఇప్పుడు అరెస్ట్ అయిన పర్సన్కు అతనికి ఐదు వెహికల్స్ ఉన్నాయి. అతనికి ట్రాన్స్పోర్ట్ కంపెనీ కూడా ఉంది, ట్రాన్స్పోర్ట్ కూడా పెట్టుకున్నారు. వీళ్ళు కొన్ని అప్పులు చేసి లారీలు సరిగ్గా నడవక లారీలు కొన్ని యాక్సిడెంట్స్ అయ్యి అప్పులు చేసి అప్పులు తీర్చుకోవడానికి ఏ విధమైన ప్లాన్ చేశారంటే ఇక్కడ ఎక్కడైనా కంపెనీస్కు ట్రాన్స్పోర్ట్ అంటే కనుక ఫేక్ ఆర్సీ, అంటే ఒక నంబర్ ఉంటే కనుక ఇంకో నెంబర్తో ఫేక్ ఆర్సీ తయారు చేశారు, ఫేక్ పర్మిట్ తయారు చేస్తాడు. తర్వాత డ్రైవరు ఒక పర్సన్ అయితే ఇంకో పేరు పెట్టి ఇట్లా ఫేక్ నేమ్ మీద name, address, PAN card, Aadhaar card ఇవన్నీ కూడా ఫేక్ తయారు ఫేక్ తయారు చేస్తాడు. ఫేక్ తయారు చేయడం సింపుల్గా సెల్ ఫోన్లో ఏం చేస్తాడంటే సెల్ ఫోన్లో ఈ వెహికల్స్ అమ్మడానికి కొన్ని ఆర్సీలు, తర్వాత ఆధార్ కార్డులు, కొన్ని డ్రైవింగ్ లైసెన్స్లు ఏదైనా ఈ ట్రాన్స్పోర్ట్ కంపెనీ కాబట్టి వాళ్ళకు ఆ వాటిని వాటి సేవ్ చేసుకొని ఏం చేస్తాడంటే ఆర్సీ యూసీ దీన్ని పీడిఎఫ్ ఎడిటింగ్ అని ఒకటి యాప్ ఉంటుంది. పీడిఎఫ్ పీడిఎఫ్ ఎడిటింగ్ లేకపోయి ఏ పేరైతే పేరు, ఊరు ఇవన్నీ కూడా మొత్తం చేంజ్ చేసి యాక్చువల్గా ఏ వన్ దీంట్లో ఏ వన్ ముద్దాయి మానిష్ మానిష్ కదా మానిష్ మానిష్ అనే అబ్బాయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటే వాడు కొద్దిగా రిఫ్రాఫ్గా తిరుగుతూ ఉంటాడు. ఇంట్లో కూడా వాడిని వాళ్ళ ఫాదర్ గెలే గెంటేసినాడు. దాదాపు వన్ ఇయర్ నుండి ఇంటికి పోవడం. వాడు వాడు కూడా బీటెక్ చదివి మధ్యలో డ్రాప్ అయ్యి లారీ డ్రైవర్గా పోతున్నాడు. వాడి పేరు మనీష్ మానిష్ అయితే కనుక కొల్లా కొల్లా రంగారెడ్డి అనే పేరుతో, ప్రొద్దుటూరు అనే పేరుతో డ్రైవింగ్ లైసెన్స్ ఎడిట్ చేసి దాని పేరు మారుస్తాడు, అడ్రస్ మారుస్తాడు, PAN card address, name address మారుస్తాడు, తర్వాత ఆధార్ కార్డు కూడా నేమ్ అడ్రస్ మారుస్తాడు. ఈ ఆర్సీ, పర్మిట్, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఈ ఎవరైతే లారీగా లారీ కావాలని చెప్పి ట్రాన్స్పోర్టర్లకు చెప్తే ఇవన్నీ రికార్డ్స్ పెడతాడు. సరే నువ్వు పోయి లోడ్ ఎత్తుకోకుండా అవే రికార్డ్స్ ఇక్కడ వీళ్ళకి వాట్సాప్లో పంపిస్తారు. ఇక్కడ గేట్ దగ్గర ఈ పలానా వెహికల్ అంటే పలానా వెహికల్ లోపలికి వచ్చేస్తారు. నంబర్ కూడా ఫేక్ ఫేక్ నెంబరే. ఆ నెంబర్ తోటి లోపలికి వెళ్ళిపోతాడు. యాక్చువల్గా దీంట్లో నెంబర్ ఏంటంటే ఒరిజినల్ నెంబరు ఒక నెంబర్ అయితే కనుక వేరే నెంబర్ ఒకటి, ఫేక్ నెంబర్ వచ్చి A P zero four T W four two zero seven. ఆ ఐచర్ బండి, ఐచర్ మినీ లారీకి అది ఫిట్ చేసుకొని ఈ మానిష్ అనే వ్యక్తి కొల్లారంగారెడ్డి పేరుతో ఐడి ప్రూఫ్ తయారు తయారు చేసుకొని లోపలికి పోతాడు, లోడ్ చేసుకుంటాడు. లోడ్ చేసుకున్న తర్వాత ఆ నెంబర్ ప్లేట్ బయటకు వచ్చినాక నెంబర్ ప్లేట్ తీసేసి దానికి ఆ లారీకి సంబంధించిన ఒరిజినల్ నెంబర్ ఫిట్ చేసుకుంటాడు. ఈ నెంబర్ ప్లేట్ పక్క పడేస్తాడు, పక్క తీసేస్తాడు. తీసుకుపోయి వాడు ఈ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కంపెనీ వాళ్ళు కూడా ఇట్లా చీటింగ్ జరుగుతుందని సెల్ ఫోన్ ట్రాకింగ్ కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. సెల్ ఫోన్ ట్రాకింగ్ ఉంటుందని చెప్పి వీడు ఏం చేస్తాడు, అప్ టు బండి తీసుకుపోతాడు. నెల్లూరులో ఒక ఆటో నగర్లో పెట్టి, ఆటో నగర్లో ఏ దీంట్లో శివకుమార్ అనే వ్యక్తి ఉన్నాడు కదా, బీటెక్ చదివిన వ్యక్తి, అతనికి ఒక లారీ డ్రైవర్ల కోసం ఒక రూమ్ పెట్టుకుంటాడు, ఒక క్వార్టర్స్ లాగా పెట్టుకుంటాడు. అది ఖాళీ ఉంటే దాంట్లో దించేసి లై మొత్తం ఈ ప్లైవుడ్ షీట్స్ అన్ని five lakhs five lakhs property దించేసి వీడు లారీ ఒక చోట పెట్టేసి బస్ ఎక్కి రాజమండ్రి వరకు పోతాడు. అంటే లారీ పోతుంది, ట్రా కలకత్తాకు పోతుందని వీనికి వీనికి అనుభవ అంటే అనిపించాలని చెప్పి ఆ విధంగా పో పోవడం జరుగుతుంది. తర్వాత ఈ ప్లేవుడ్స్ అయితే ఇక్కడ తీస్తారు. ఒక ఇరవై తారీఖు ఎత్తుకున్నాడు, ఇరవై ఒకటి ఇరవై రెండు ట్రావెల్ అయినట్టుంది, ఇరవై మూడు నుండి స్విచ్ ఆఫ్ చేశాడు. అది వారం రోజులైనా పది రోజులైనా ప్రాపర్టీ కలకత్తాకు పోకపోవడంతో వీళ్ళు ఏం చేశారు, లాస్ట్కు ఈ డీటెయిల్స్ అన్నీ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకున్నారు. ఈ నెంబర్కు రియల్గా ఆర్సీ తీస్తే ఇది యాక్చువల్గా ఆరు టైర్ల లారీకి లోడ్ చేశారు. దీంట్లో టెన్ టైర్స్ లారీ ఉంది ఆర్సీలో. ఈ ఒరిజినల్ నెంబర్ ఏదైతే ఆర్సీ ఒరిజినల్ నెంబర్ వచ్చింది, భక్తవత్సలం రెడ్డి అని చెప్పి ఓనర్ పేరు వేరే వచ్చింది. వాళ్ళ నంబర్ సంబంధించిన డీటెయిల్స్ వచ్చి టెన్ టైర్స్ లారీ, ఇది వచ్చి four six lights six tyres లారీలో లోడ్ చేసుకొని తీసుకోవడం జరిగింది. అట్లా ఆ విధంగా డౌట్ వచ్చి వీళ్ళకు ఇమీడియట్గా మన దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దీని మీద విచారణ చేసి నిన్న మధ్యాహ్నము వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మహేష్ అనే వ్యక్తి ఏ టూ, ఏ వన్ వచ్చి పరారులో ఉన్నాడు. ఇంకా ఏ వన్ పేరు రాయద్దండి, ఎందుకంటే మనకు సమ వాడు దొరకడం కష్టమవుతుంది. ఏ టూ మహేష్ని అరెస్ట్ చేసినాము. ఏ త్రీ వచ్చి శివకుమార్, అతను కూడా నెల్లూరు. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఆ ప్రాపర్టీ ఎక్కడైతే ఆటోనగర్లో ఉందో ఆ ప్రాపర్టీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ వాటికి సంబంధించిన సెల్ ఫోన్ ఏదైతే దీనికి ఫే ఫేక్ రికార్డ్ తయారు చేయడానికి ఉపయోగించిన సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరిని కూడా రిమాండ్ పంపడం జరుగుతుంది. విచారణలో వీళ్ళు ఏం చెప్తారంటే ఇరవై తారీఖు ఒక నేరం చేశారు, ఇరవై మూడో తారీఖు ఇరవై ఇరవై ఆరో తారీఖు ఇరవై ఇరవై ఆరో తారీఖు ముత్తుకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఆయిల్ టిన్స్ ఆర్డర్ ఉంటే oil tins, palm oil tins ఒక చోటు నుండి ఇంకో చోటు ట్రాన్స్పోర్ట్ అయితే వాడు లోడ్ చేసుకుంటాడు. అట్లే అదే విధంగానే ఒక టూ డేస్ ట్రావెల్ అయిపోయి స్విచ్ ఆఫ్ చేయడం ఇట్లా జరుగుతుంది. వాళ్ళు అక్కడ కంప్లైంట్ ఇస్తే ముత్తుకూరు పోలీసులు కూడా అరెస్ట్ చేసి వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసి బెయిల్ ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ మన దగ్గర కూడా కేసు నమోదైతే నిన్న మధ్యాహ్నం వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ పంపిస్తున్నారు.
సార్, తీసుకెళ్ళిన మెటీరియల్ మొత్తం కూడా టోటల్గా ఎంత వాల్యూ ఉండదు సార్ తీసుకెళ్ళిన material?
Total five lakhs four thousand four four thousand ఐదు లక్షల చిల్లర సీజ్ చేశారు. ప్రాపర్టీ మన కేసుకు సంబంధించి మనం దీంట్లో సీజ్ చేయడం జరిగింది. అది ఆటో నగర్ నెల్లూరులో ఉన్నది సీజ్ చేయడం జరిగింది. బీటెక్ కంప్లీట్ చేశాడు. ఇది మా కోర్టు ద్వారా రిలీజ్ చేసుకోవాలి. రిలీజ్ చేసుకోవాలి.